Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 167 167 గజాలు వెస్ట్ ఫేస్ హౌస్. ఇది Dammaiguda Municipality పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. దమ్మాయిగూడ ఏరియాలో మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గరలో ఉన్న ఇల్లు. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. మంచి లివింగ్ ఏరియా, చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి. ఈ ఇంట్లో ఆల్రెడీ ఉంటున్నారు. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వస్తాయండి. చూడండి, ఈ ఇంట్లో ఉంటున్నారు, ఆ ఇంట్లో ఉంటున్నారు, అన్ని ఇళ్ళలో ఆల్రెడీ. ఇది ఒక్క ఇల్లే ఉందండి అవైలబిలిటీ, ఒక్కటే ఉంది ఇక్కడ. మెయిన్ రోడ్కి చాలా దగ్గర, అరౌండ్ ఒక 300 to 400 మీటర్స్లో వస్తుంది ఈ ఇల్లు. G+1, 167, 30 into 50 size. నేను పూర్తి వీడియో చూపిస్తానంటే చూపించేమో చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే latest updates వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోండి. విత్ డివైస్ తోటి, డైమెన్షన్స్తో సహా చూపిస్తాను విత్ డివైస్ తోటి. సో పార్కింగ్ డైమెన్షన్స్, గ్రానైట్ వచ్చింది పార్కింగ్ ఏరియాలో. సో ఈ గేట్ పిల్లర్స్ కూడా గ్రానైటే ఇచ్చారు. మోరల్ ఆఫ్ the construction ఈ బిల్డర్ది చాలా బాగుంటుందండి. అంటే 100% వాస్తులో కన్స్ట్రక్షన్ చేస్తారు. At the same time construction morals కూడా చాలా బాగుంటుంది. 15.240, at the same time 14.405. పెద్ద సిడాన్ వెహికల్ వచ్చేస్తుందండి. పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టీల్ రైలింగ్ వచ్చేసింది. వెస్ట్ కాబట్టి అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. 2 ఏరియాస్లో వాష్ ఏరియాస్ వస్తుంది. వెస్ట్లో ఉన్న advantage, that is most advantage point of view. So water sump ఒకటి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో వాటర్ సంప్ పెద్దదిగా రావాలని వాటర్ సంప్ ఇక్కడ ఇచ్చారండి. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి complete teak wood, original teak wood main door ఇది. విత్ కార్వింగ్ అయిపోయిందండి. మెయిన్ డోర్ నేను చూపిస్తాను. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling. ఇది పార్కింగ్ ఏరియాలో చేసిన fall ceiling, gypsum board of fall ceiling ఇది. సో మెయిన్ డోర్ వచ్చేటప్పుడు కార్వింగ్ చేశారని చెప్పాను కదా. So this is the carving area. సూపర్గా వచ్చిందండి మెయిన్ డోర్, వండర్ఫుల్గా ఉంది. నేను చెప్పాను కదండి, మోరల్ ఆఫ్ the construction వండర్ఫుల్గా ఉంటుంది. ఇది main hall. So vitrified tiles ఇచ్చారు. ఫాల్ సీలింగ్ చేసి వచ్చేటప్పుడు gypsum board of fall ceiling with lights పెట్టేశారు. ఫాల్ సీలింగ్ ఒక నిమిషం అండి, బ్యాటరీ లో చూపిస్తుంది.
సారీ అండి, బ్యాటరీ లో చూపిస్తుంది. సో the dimensions నేను చూపించలేను. ఇది మెయిన్ హాల్, ఇది మెయిన్ హాల్ వచ్చింది. దీంట్లో యూపీవీసీ విండో వచ్చింది, sliding window, UPVC window, UPVC sliding window. దీనికి గ్రానైట్ బార్డర్ వచ్చిందండి కింద. అండ్ ఇక్కడ ఈస్ట్, ఇక్కడ చూడండి, సారీ నార్త్ డోర్ ఒకటి ఇచ్చారు. And this is the TV area. So ఇది డైనింగ్ ఎంట్రన్స్. డైనింగ్ ఎంట్రన్స్ చూసే ముందర బెడ్రూమ్స్ ఏరియా చూద్దాము. వాష్ బేషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ అండి ఇక్కడ. సో ఈ టైల్స్ ఇచ్చారు. దీని తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది wash room, wash room. So this is the master bedroom. చాలా పెద్దదైన మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో 6x9 cot వేసుకోవచ్చు అంటాను. యాక్చువల్గా డైమెన్షన్స్ చూపిద్దామంటే డివైస్ బ్యాటరీ డౌన్ అయిందండి. సో మీరు ఒకసారి వచ్చి విజిట్ చేశారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. 6x9 cot వచ్చేస్తుంది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, బీరువా స్పేస్, UPVC window, ventilation purpose stand by చాలా రోజులు వస్తుంది. ఏసీ పాయింట్స్ కామన్గా వచ్చేస్తాయండి బెడ్రూమ్స్లో. బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ కదా, సో దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. Western style of attached washroom వస్తుంది. సో ఇది వచ్చేటప్పటికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ 6x6 cots వచ్చేస్తాయండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో 100% 6x6 cots వస్తాయి. So this is the children's bedroom. And లో రూఫ్ అటక చూడండి, చాలా పెద్దదైన అటక, చాలా పెద్దదైన అటక ఇచ్చారు. సో ఇక్కడి నుంచి డైనింగ్ ఏరియాలోకి తీసుకెళ్తున్నాను, హాల్లోకి వచ్చాను. So this is the dining area. చాలా విశాలమైన డైనింగ్ ఏరియా, మంచి సఫిషియంట్ డైనింగ్ టేబుల్, పెద్ద డైనింగ్ టేబుల్ వచ్చేస్తుంది. డైనింగ్ ఏరియాలో కూడా మీకు షెల్ఫ్స్ ఇచ్చారు ఇక్కడ వుడ్ వర్క్ చేయించుకోవడానికి. అట్ the same time చూడండి యూపీవీసీ విండో. సో ఇటు నుంచి వెళ్తే ఇక్కడ పూజా రూమ్ అండ్ కిచెన్ వస్తుందండి. So this is the puja room, sufficient puja room. మంచి కూర్చొని పూజ చేసుకోవచ్చు, ఈస్ట్ వైపు కూర్చొని పూజ చేసుకునేటట్టుగా. అండ్ కిచెన్ చూడండి, చాలా పెద్దదైన కిచెన్ ఇచ్చారు, సఫిషియంట్ కిచెన్. 4 బర్నర్ స్టవ్ పెట్టుకునేంత కిచెన్, గ్రానైట్ స్టోన్ ఇచ్చారు, స్టీల్ వాష్ బేసిన్, వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి, సో అందుకని కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఇచ్చారు.
సో ఇక్కడి నుంచి నేను బయటికి తీసుకెళ్తున్నాను, ఎందుకంటే ఈశాన్య మూల బోరిస్తారు బయట, సో అది చూపిద్దామని. సో ఈశాన్య మూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల ఇక్కడ బోర్ ఇచ్చారు, సారీ ఇక్కడ బోర్ ఇచ్చారు. At the same time water sump, so wash area, water sump ఫ్రంట్లోనే ఇచ్చారండి, wash area. So this is the ground floor of the house. నేను ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తాను ఇప్పుడు మిమ్మల్ని. కార్ పార్కింగ్ చూడండి, చాలా పెద్ద కార్ పార్కింగ్. చుట్టూతా సూపర్గా వచ్చిన ఇల్లులు, అన్ని ఇల్లులు ఆల్రెడీ సోల్డ్ అవుట్, అందరూ ఉంటున్నారు జనాలు. సో ఇక్కడి నుంచి ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తున్నాను మిమ్మల్ని. యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ అండి ఇది. ఇది పైన ఓనర్స్ హౌస్ కాబట్టి ఇది ఓనర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చిన ఇల్లు. సో ఇక్కడ వచ్చేటప్పటికి మళ్ళీ మీకు పైన స్లాబ్ వేస్తారు వర్షం పడకుండా ఉండాలి. జనరల్గా రేకులు వేస్తూ ఉంటారు చాలామంది, కానీ ఈ బిల్డర్ చూడండి, మోరల్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఇక్కడే తెలిసిపోతుంది. So teak wood, original teak wood door, main door. So దీంట్లో కూడా కార్వింగ్. ఇక్కడ హాల్ సైజ్ పెరుగుతుందండి, చాలా పెద్దదిగా వస్తుంది, మినిమం 18 వస్తుంది నాకు తెలిసి. So fall ceiling, gypsum board fall ceiling, మళ్ళీ వెట్టిఫైడ్ టైల్స్, చాలా బాగా వచ్చిందండి హాలు. సో ఇక్కడ వచ్చేటప్పటికి యూపీవీసీ విండో అండ్ మళ్ళీ నార్త్ డోర్ ఇచ్చారు. This is the TV area. Colours అన్నీ వచ్చినాయండి, చాలా బాగా వచ్చింది లుకింగ్ వైజ్. ఇక్కడ వచ్చేటప్పటికి కొంచెం గ్లాస్ లాంటిది పెట్టుకుంటే బాగుంటుందండి, బొమ్మలు టాయ్స్ పెట్టుకోవడానికి. తర్వాత ఇది 2 బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. సో ఇక్కడ వాష్ రూమ్ వస్తుంది, వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వాష్ రూమే. And master bedroom 6 by 9 cot వస్తుంది మాస్టర్ బెడ్రూమ్. మళ్ళీ చెప్తున్నాను, 6 by 9 cot వచ్చేంత మాస్టర్ బెడ్రూమ్. తర్వాత వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, బీరువా స్పేస్. కలర్స్ అన్ని చాయిస్ బాగున్నాయండి, చాలా బాగుంది కలర్స్. మీకు ఈ కలర్స్ ఇష్టం లేకపోతే కనుక, ఫర్ ఎగ్జాంపుల్ ఈ కలర్స్ ఇష్టం లేకపోతే కనుక ఈ బిల్డర్ మాత్రం కలర్స్ చేంజ్ చేసి ఇస్తారు, no problem. So wash room మళ్ళీ అటాచ్డ్ వాష్రూమ్, వెస్ట్రన్ స్టైలే వస్తుంది వాష్రూమ్.
ఇక్కడి నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్ మళ్ళీ. సో వండర్ఫుల్గా వచ్చింది children's bedroom. 6 by 6 cots, lot of space, చాలా స్పేస్ వస్తుంది. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి మళ్ళీ చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు చిల్డ్రన్స్ బెడ్రూమ్లో. ఇక్కడి నుంచి అటక, లో రూఫ్ అటక వచ్చేసింది. సో ఇక్కడ dining area, this is the dining area. UPVC window, wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్. మళ్ళీ పూజారం, సఫిషియెంట్ పూజారం వచ్చేసింది. పెద్దదైన పూజారం వచ్చింది మంచిగా. అట్ the same time పెద్ద కిచెన్, కింద కంటే పెరుగుతుందండి కిచెన్ సైజ్, కింద కంటే పెరుగుతుంది, పెద్ద సైజ్ వస్తుంది. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, చాలా షెల్ఫ్స్. వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్, బెడ్రూమ్లో ఏసీ పాయింట్స్, వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ అన్నీ కామన్గా ఉంటాయండి. సో షెల్ఫ్స్, చాలా షెల్ఫ్స్, వాటర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్. సో ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ వాష్ ఏరియా, మంచి sufficient wash area back side area. Washing machine లాంటివి పెట్టుకొని ప్లగ్ పాయింట్స్. ఇదంతా మళ్ళీ north area. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు Phani shekhar, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, డూప్లెక్స్లు, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లు, G+1లు, విల్లాసు, అన్ని ట్రిప్లెక్స్ విల్లాసు, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాస్లో, డిఫరెంట్ ECIL దగ్గర ఉన్న ఏరియాస్లో, ఈవెన్ ల్యాండ్స్తో సహా ప్లాట్స్తో సహా అన్నీ ఉంటాయండి. Jaanvi RealEstate ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇల్లు కాస్ట్ వచ్చేటప్పటికి 1,30,00,000, స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.